ఒకవైపు భారత్తో కలవాలి, త్వరలోనే అమెరికా భారత్ కలుస్తాయి, సుంకాలు సమస్యలు పోతాయి, నా మిత్రుడు మోదీతో మాట్లాడాలని ఉంది అంటూ పోస్ట్ పెట్టినటువంటి ట్రంప్ మళ్ళీ కొన్ని గంటల్లోనే, అంటే తన సోషల్ మీడియా ట్రూత్లో ఒకలా పోస్ట్ పెడతాడు. మరొక వైపు ఏమొచ్చేసి వాషింగ్టన్లో ఇప్పుడు యూఏ అధికారులు అమెరికన్ సీనియర్ అధికారులతో ఒక కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టి మీరు ఖచ్చితంగా భారత్ చైనాపై వంద శాతం సుంకాలు విధిస్తేనే మనం ముందుకు వెళ్దాం, లేదంటే రష్యాని దారిలోకి తీసుకురాలేం, రష్యా దగ్గర చమురు కొనము అన్నంత వరకు భారత్ చైనాపై వంద శాతం సుంకాలు విధించాల్సిందే అని ఇప్పుడు యూయూ అధికారులకైతే ఆదేశాలు జారీ చేశాడు ట్రంప్. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఆ ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పాలి, అది కూడా మాకు కూడా మా ఉద్దేశం కూడా అదే, మా ప్రధాన అంశం అదే అంటూ ఇప్పుడు ఈయూ అధికారులందరూ కూడా ముక్త కంఠంతో ఇప్పుడు భారత్ పై వంద శాతం సుంకాలు విధించడానికి సిద్ధపడుతున్నారు. అంటే ట్రంప్ రెండు నాలుకల ధోరణి. ఒకవైపు ఏమొచ్చేసి నా మిత్రుడితో మాట్లాడాలని ఉంది, భారత్ పై సుంకాలు తగ్గుతాయి, లేదనుకుంటే రెండు దేశాల యొక్క సమస్యలు తొందరలోనే క్లియర్ అయిపోతాయి అని చెప్తాడు. మరొక వైపు ఏమొచ్చేసి ఈయూ అధికారులతో మీరు వంద శాతం భారత్ పై విరుచుకుపడండి అని చెప్తుంటాడు. ఆ రెండు నాలుకల ధోరణి వల్ల ఈ రోజు భారత్కి కొంచెమో ఎంతో కొంత నష్టం రావచ్చేమో కానీ అమెరికా మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవడంలో ఎటువంటి సందేహము లేదు.